Welcome to APTODAY NEWS. ఘనంగా లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభం. పాయకరావుపేట పట్టణంలో సరికొత్త వస్త్ర ప్రపంచం లక్కీ షాపింగ్ మాల్ ను సినీ నటి అనసూయ ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ ప్రారంభ కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు హాజరయ్యారు. సినీ నటి అనసూయ ప్రారంభోత్సవ వేడుకలో కాసేపు సందడి చేశారు. పండగ, వివాహ వేడుకలకు షాపింగ్ చేసేందుకు వీలుగా లక్కీ షాపింగ్ మాల్లో వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని అనసూయ తెలిపారు. దీంతో పాటు ప్రారంభోత్సవ వేడుకలకు పాయకరావుపేటకు చెందిన పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. హాజరైన వారిలో అనకాపల్లి ఎంపీ సత్యవతి, తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, చిక్కల రామారావు, పెద్దిరెడ్డి చిట్టిబాబు తదితరులు హాజరయ్యారు.
అలా వచ్చాము.
సార్, మేడం, ఒక్కసారి ఇటు. Okay. Sir, Srinivas గారు. Sir, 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 one more.
అన్ని కలర్స్. ఈ రోజు లక్కీ షాపింగ్ మాల్ 10th branch launch అంటేనే నాకు ఎక్కడలేని హ్యాపీనెస్. సో యాక్చువల్గా నేను నార్త్ ఇండియాలో ఉన్నాను. మన లక్కీ షాపింగ్ మాల్ లాంచ్ అని చెప్పి వీళ్ళ కోసమే పర్టికులర్గా రావడం జరిగింది. నేను వాళ్ళు నన్ను మిస్ చేసుకోవాలనుకోలేదు, నేను వాళ్ళని మిస్ చేసుకోవాలనుకోలేదు.
కాదు మేడం, మీ చేతి ఎన్నో షోరూమ్ ఉన్నారు చెప్పండి వాళ్ళకి.
అదే నాకు లెక్క నేను పెట్టుకుంటే మళ్ళీ తగ్గుద్దని నాకు సెంటిమెంట్.
తగ్గ తగ్గ.
అందుకే
మేడం గారి చేతుల మీదకి ఇది మూడో స్టోర్ ఓపెనింగ్. ఫస్ట్ స్టోర్ వచ్చేసి పెద్దాపురం ఓపెన్ చేశారు. సెకండ్ స్టోర్ వచ్చేసి పలాస ఓపెన్ చేశారు.
ఆ తర్వాత మన విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర
బందర్ రోడ్, బందర్ రోడ్.
యా, ఫెస్టివల్ సేల్ ఒకటి చేసాం మనం.
మన జగదాంబ.
జగదాంబ సెంటర్, కరెక్ట్.
జగదాంబ.
వచ్చారు మేడం.
సో చాలా మంచి ఆఫర్స్ ఉంటాయి లక్కీ షాపింగ్ మాల్లో ఎప్పుడు.
ఇప్పుడు పాయకరావుపేట వచ్చారు.
వాళ్ళు ఊరికేనే చెప్పరు, వాళ్ళు పెట్టుకున్న పేరుని సార్థకం చేసుకునేలా ఉంటారు. ఎందుకంటే లక్కీ ఫస్ట్, లక్కీ బెస్ట్.
పీపుల్కి ఎలా కనెక్ట్ అయింది madam lucky shopping mall? Lucky shopping mall 1 నుంచి 10 షోరూములు వచ్చాయంటే పీపుల్కి వాళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు, మీరు ఎలా ఇంప్రెస్ అయ్యారు?
చాలా ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళ నంబర్ ఎలా అయితే దినదినాభివృద్ధి చెందుతున్నారు, touch touch wood, I'm so happy for them. వాళ్ళ పనితనమే తెలుస్తుంది, మనం చెప్పక్కర్లేదు. The way they are growing and within few months, 2-3 months ఒకసారి ఒక స్టోర్ లాంచ్ జరుగుతుంది. సో దాన్ని బట్టి జనాలు ఎంతగా యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎంతలా దీన్ని నమ్ముతున్నారు ఈ బ్రాండ్ని అనేది మనం అర్థం చేసుకోవాలి.
నెక్స్ట్ ఒంగోలు బ్రాంచ్ ఉందని చెప్పండి అమ్మా.
Future projects ఏంటి? Pushpa 2.
September Ongole branch,
సెప్టెంబర్లో ఒంగోలు బ్రాంచ్. సో ఇదేంటి మార్చ్,
సెప్టెంబర్లో మళ్ళీ రాజం, రాజంలో కూడా ఉంది బ్రాంచ్.
రాజంలో కూడా బ్రాంచ్ ఓపెనింగ్. సో ఈ సంవత్సరం ఒక 4 ఉన్నాయా?
4 స్టోర్
అదిగోండి, there are 4 stores.
ఈ సంవత్సరం 4 స్టోర్లు మళ్ళీ మేడం గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలి.
మేడం, మీ మూవీ ముచ్చట్లు.
చెప్పండి, ఏ మూవీ గురించి?
Pushpa 2.
Next movie.
Pushpa 2 next movie. మీరు రజాకార్ చూసారా? చెప్పండి, ఎలా అనిపించింది?
చూసాం మేడం, సూపర్. మీ acting super
బాగుందా? Thank you so much. ఇది నిజంగా జరిగిన చరిత్ర కాబట్టి మనం ఏదో ఇక్కడ ఉన్న ఆంధ్రాలో అనుకోకుండా ఇదంతా it's our history, Indian history కాబట్టి ఆ రకంగా thank you so much. And upcoming movies నావి రిలీజ్ అవ్వాల్సినవి 4-5 ఫిల్మ్స్ ఉన్నాయి. షూటింగ్ చేసి ఆల్మోస్ట్ 1 year అవుతుంది ఒక సినిమా అయితే, ఎప్పుడు అవుతుందో ఏంటో. చాలా బాగా they are all very good projects. August 15 Pushpa 2 release ఉంది, మీ అందరికీ తెలిసిందే. శరవేగంగా షూట్స్ జరుగుతున్నాయి. So it's going to be, I hope you all like it. చాలా కష్టపడుతున్నారు టీం అంతా.
మేడం. మీ ఫేవరెట్ ఫుడ్ మేడం?
నా ఫేవరెట్ ఫుడ్ నాకు ఇంట్లో చేసింది చాలా ఇష్టం అండి.
Fish.
నేను వెజిటేరియన్
I know.
I know అంట. మా ఇంట్లో నాన్ వెజ్ తింటారు, కానీ నేను వెజిటేరియన్. ఫుడ్ విషయంలో ఎవరిని ఫోర్స్ చేయొద్దని నా ఉద్దేశం.
ఉన్నారు మేడం.
కడుపు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం.
అయ్యయ్యో బావగారు.
గుడ్ ఫుడ్ గుడ్ మూడ్. అందుకే ఇంకేంటి ముచ్చట్లు? ఈ రోజేనా వర్షం ఇక్కడ?